అనంతపురం జిల్లా బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామంలో కంకర క్వారీల దుమ్ముతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. నేమకల్లు గ్రామంలో ఇరవై మూడు కంకర క్రషర్లు ఉండగా అందులో పద్దెనిమిది నడుస్తున్నాయి. వీటి నుంచి పెద్ద ఎత్తున దుమ్ము వెలువడి వాతావరణం కలుషితమవుతోంది. డి హీరేహాల్ మండలంలోని మలపనగుడి, హిర్దేహాల్, మడేనహళ్లి, హోసగుడ్డం, సోమలాపురం గ్రామాల చుట్టూ మరో పది కంకర క్రషర్లు నిర్వహిస్తున్నారు. ఈ మండలంలో కొంతమంది క్రషర్ల నిర్వాహకులు రైతులకు అరకొరగా నష్టపరిహారం ఇస్తున్నప్పటికీ నేమకల్లు చుట్టుపక్కల రైతులకు మాత్రం ఒక్క రూపాయి ఇవ్వలేదు. నేమకల్లు క్రషర్ల పరిధిలో సుమారు ఐదు వందల ఎకరాల్లో రైతులు వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు. పంటలపై దుమ్ము చేరడంతో నష్టం జరుగుతుందని రైతులు వాపోతున్నారు. పరిహారం ఇవ్వాలని హరిత ట్రిబ్యునల్ ఆదేశించినా నేటికి ఒక్క రూపాయి ఇవ్వలేదని రైతులు ఆరోపించారు.
మాది పద్నాలుగు ఎకరాలు మంచి పంట పొలాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు ఎకరాలు పంట పండించుకొని మేము సాఫీగా జీవనం చేయాలని అనుకుంటే ఈ క్రషర్ల వల్ల మాకు చాలా నష్టం జరుగుతుంది. ఈ క్రషర్ల విషయం అయ్యి అగ్రికల్ వాళ్ళని, రెవెన్యూ వాళ్ళని వీళ్ళందరినీ అడిగి వీళ్ళు మాకేం అది చేస్తాం ఇది చేస్తామని ఎవరు ఏం న్యాయం చేయకపోయేసరికి హైకోర్టుకు పోయినాం. అక్కడ న్యాయం జరగలేదని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ పోయినాం. గ్రీన్ ట్రిబ్యునల్లోనే ఏమైంది, మాకు న్యాయం జరిగింది, జడ్జిమెంట్ అయింది. ఏం జడ్జిమెంట్ అయింది, పంట పొలాలు మంచి పంట పొలాలు ఉన్నాయి, నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి, బోర్లు వంద అడుగులు వంద అడుగుల్లో వాళ్ళకి నీళ్లు బాగా పట్టినాయి, మూడు నాలుగు ఇంచులు నీళ్లు ఉన్నాయి, మంచి పంట పొలాలని అగ్రికల్ వాళ్ళు మాకు సర్టిఫై చేసి ఇచ్చినారు. గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఏం చేసినారు, మా మా సర్టిఫికేట్స్ అన్ని అగ్రికల్ వాళ్ళ సర్టిఫికేట్స్ అన్ని చూసి పంట నష్టం జరిగింది వీళ్ళకి, ఈ పంట నష్ట పరిహారము వీళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలా అని చెప్పని జడ్జిమెంట్ అయింది. ఆ జడ్జిమెంట్ అయ్యిండే దాన్ని కలెక్టర్ దగ్గరికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మైన్స్ వాళ్ళ దగ్గరికి పోతే అదో చేస్తాము మేము, అప్పుడు చేస్తాము ఇప్పుడు చేస్తామని గత ఐదారు సంవత్సరాల నుండి మమ్మల్ని ఊరికే తిప్పుతూ ఉన్నారు. కానీ ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు. ఇంకా సుప్రీంకోర్టుకు కూడా అప్లై చేసినాము, ఇంకా అది కూడా అదొకటే సుప్రీంకోర్టు కూడా చూస్తామని అనుకున్నాం.
పది ఎకరాల చేను ఉంది. చేను పక్కలనే మేరలోనే కసర్లు నాలుగు కసర్లు ఉండవి. ఆవిడ ఇప్పుడు మాకు పంట నష్టము సనా ఎక్కువ అవుతుంది, జస్ట్ వస్తుంది మాకు. కందికి, శనక్కాయకి, మిరపకి, మిరప వేస్తే అసలు పంట రాదు, అంత లాస్ అయినాము. లక్ష లక్ష పెట్టి సుత అంత లాసు. అవి వేసపోతే సుత బాడీకి మార్కెట్కి వేసపోతే సుత అవి పోవు. ఎందుకంటే అంతకి ఇచ్చేది ఊరికే రావాలా.
మాది క్రషర్ల పక్కననే చేనుంది. ఐదు బోర్లు కొలాప్స్ అయినాయి. అప్పుడు బోర్ బ్లాస్ట్ వల్ల ఇప్పుడు కానీ బ్లాస్ట్ చేస్తున్నారు. వాళ్ళు నష్టపరిహారము ఇవ్వడం లేదు. మా పైన ఎంఆర్ఓ సారు వాళ్ళంతా నా పైన, ఈ రోజు రావు పైన కేసులు పెట్టి ఇంతవరకు కోర్టు తిరుగుతున్నాం. కోర్టు ద్వారా కూడా నష్టపరిహారం ఇవ్వాలని వచ్చింది కానీ ఇంతవరకు యా గవర్నమెంట్ ఇవ్వలేదు, యా కలెక్టరు మాకు అందగా నిలబడలేదు. కేసులనంతో ఇంతవరకు కోర్టుల్లో తిరుగుతున్నాం.
నీళ్ళు పంట ఇడిస్తే దుమ్ము పంట మీద కూర్చుంటుంది దుమ్ము. మాకేం లాభమే లేదు. అంత అప్పు చేసుకొని కూర్చున్నాము. ఊరికే మంది దుడిచేదే వడ్డీ.